హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇది అయితే నిన్న వ్లాగ్ అండి. మార్నింగ్ లేచిన తర్వాత ఫస్ట్ అయితే మను కోసం రాగి జావ కాస్తున్నాను. మనుకి టిఫిన్ చేసినా తినడానికి చాలా టైం పడుతుంది. అండ్ దానికి స్కూల్ ఉంది, హాఫ్ డేస్ కదా, 8:30 కల్లా స్కూల్లో మనము డ్రాప్ చేసి వచ్చేయాలన్నమాట. సో ఇంక అందుకనేసి కొంచెం రాగి జావ చిక్కగా కాస్తే దానికి కడుపు నిండా ఉంటుందనేసి నేనైతే రాగి జావ కాసానండి. మరొక స్టవ్ పైన ఏమో మనుకి స్నానానికి వేడి నీళ్ళు పెట్టాను. మనుకైతే స్నానం చేపించి వచ్చేసానండి. మా వారైతే పాలు తీసుకుని వచ్చారు. పాలు అయితే మరిగిస్తున్నాను. అండ్ ఇంకో పక్కనేమో ఆయన నాకు టీ పెట్టన్నారు. సో ఇంకా నేను పాలు అయితే కట్ చేసి స్టవ్ మీద పెట్టాను. మనునైతే స్కూల్లో దింపేసి వచ్చేసారండి. మా వారికి టీ పెట్టిచ్చేసి నేనైతే వాకింగ్కి వెళ్ళొచ్చేసాను.
వాకింగ్కి అయితే వెళ్ళొచ్చానండి. కాకపోతే ఎక్కువసేపు ఏమీ చేయలేదు, ఇంటికి వచ్చేసాను. ఇంటికి వచ్చి రాగానే బ్రేక్ఫాస్ట్లోకి అయితే బియ్యం నూక ఉప్మా చేశానండి. ఇక నేను స్నానం చేయడానికి వెళ్ళేటప్పుడు స్టవ్ మీద అయితే నేను ఇంకోండి బియ్యం కడిగి పెట్టాను. ఇంకా రైస్ కూడా రెడీ అవుతుంది. నెక్స్ట్ ఏమో కందిపప్పు నానపెట్టాను, పప్పుచారు కాస్తాను. ఇంకేది నేను వంట పని అయితే పూర్తి చేసేయాలి. దానికన్నా ముందు ఫస్ట్ అయితే బ్రేక్ఫాస్ట్ చేయాలి. బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత పప్పుచారు కాద్దామనేసి అనుకుంటున్నాను.
సమ్మరు స్టార్ట్ అవ్వడం వల్ల ఏమో నాకు తెలియదు కానండి, స్కిన్ అంతా ఏంటో తెల్లగా అలాగా వస్తుందనమాట. ఇంకా పెదాలు అయితే చెప్పక్కర్లేదు, ఇంకా ఈ బిరుసుగా అయిపోయి అలా ఉంటుంది. ఫ్రీక్వెంట్గా అక్కడికే నేను వ్యాజ్లిన్ కానీ కోకోనట్ ఆయిల్ కానీ రాస్తున్నాను. నైట్లు పడుకునేటప్పుడు కూడా ఫేస్కి కోకోనట్ ఆయిలే రాసుకుంటున్నాను. ఇంకా క్రీమ్స్ రాస్తుంటే ఇంకా డ్రై అవుతుందా అని నాకు అనిపిస్తుంది అనమాట. ఇంకా నేను అలాగా ఆయిల్ అవి రాసుకుంటున్నాను. నేను పిల్లలకి కూడా ఒంటికి ఆయిల్ రాసి పడుకోబెడుతున్నానండి నైట్లు. మేబీ ఇది సమ్మర్ స్టార్ట్ అవుతాం వల్లనే అనుకుంటున్నాను. ఇంకా ఈరోజైతే పప్పుచారు కాస్తున్నానని చెప్పాను కదండి. పప్పుచారులోకి అన్ని కూరగాయలు వేసుకుని కాసుకుంటే బాగుంటుంది కదా, అందుకని కూరగాయలు కట్ చేస్తున్నాను. అయితే రెగ్యులర్గా కాసినట్టు కాకుండా ఈరోజు కొంచెం డిఫరెంట్గా పప్పుచారు కాద్దామనేసి అనుకుంటున్నాను. సో ఇంట్లో అయితే ఆనపకాయ ముక్క ఒకటి ఉందండి, కొన్ని బెండకాయలు ఉన్నాయి. ఇందులో కూడా చాలా వరకు ముదిరిపోయినాయి. ఆ ముదిరిపోయిన పక్కకైతే తీసేసాను. టమాటాలు, ఇంకేం వేసాను, పచ్చిమిర్చి, ఇలా ఇంట్లో ఉన్న కూరగాయలన్నీ కొన్ని కొన్ని వేసాను. ములక్కాళ్ళు ఇవన్నీ వేసాను. ఈసారి ఏంటంటే ఆల్రెడీ పప్పుని స్టవ్ మీద పెట్టేశానండి. పసుపు పచ్చిమిరపకాయ వేసి పొయ్యి మీద పెట్టేశాను, అది ఉడుకుతుంది. ఈసారి ఎలా కాద్దాం అనుకుంటున్నానంటే వీటిని ఎప్పుడు కుక్కర్లో ఒక గిన్నెలో పెట్టి పెట్టేసేదానండి. అప్పుడు బెండకాయ మెత్తగా పేస్ట్ అయిపోతుంది అనమాట. అలా కాకుండా ఈసారి ఈ ముక్కలన్నింటినీ నూనెలో వేపిచ్చేసి అలాగా పప్పుచారు అయితే కాద్దాం అనుకుంటున్నాను. ఇంకా అందుకనేసి కడాయి తీసుకున్నాను. అందులో నూనె వేసుకుని నూనె వేడెక్కిన తర్వాత ఆనపకాయ ముక్కలు అండ్ ఇవేంటి ములక్కాయలు కొంచెం ఎక్కువసేపు టైం పడుతుంది కదా, అందుకని ఫస్ట్ వేసాను. ఇవి కొంచెం సేపు మగ్గిన తర్వాత అప్పుడు నేను టమాటా ముక్కల్ని బెండకాయ ముక్కల్ని అయితే వేసి కాసేపు అయితే మూత పెట్టి వీటిని అయితే మగ్గపెట్టాను అనమాట. ఇంకో పక్కనేమో పప్పులోకి చింతపండు రసాన్ని అయితే తీసుకుని ఆ పక్కనైతే పెట్టానండి.
సో ఇక్కడైతే పప్పుచారు ప్రాసెస్ నేను ఏమి కంప్లీట్గా ఏమీ చూపించలేదు. అసలు యాక్చువల్లీ నాకు చాలా ఇరిటేటింగ్గా అనిపిస్తుంది అనమాట. కొన్ని కొన్ని విషయాలు నాకు కోపం తెప్పిస్తున్నాయండి. కానీ వాళ్ళు కోపం తెప్పించారు, నాకు ఈ విషయం నచ్చలేదు అనేసి నేను డైరెక్ట్గా అడగలేకపోతున్నాను అనమాట. అంటే ఇప్పుడు సపోజ్ ఇప్పుడు మిమ్మల్ని నేను ఒక క్వశ్చన్ అడుగుతానండి, దానికి సమాధానం చెప్పండి. ఇప్పుడు మీకు ఎవరైనా ఒక పని చేసినప్పుడు అది మీకు నచ్చలేదు లేదా అది మీకు బాధ కలిగించింది అనుకోండి, మీరు వాళ్ళని అడుగుతారా లేదా పోనీలే వాళ్ళ పాపాన వాళ్ళే పోతారా అనేసి లైట్గా తీసుకుని వదిలేస్తారా అన్నదైతే కామెంట్ చేయండి. ఇప్పుడు నేను రీసెంట్గా నార్మల్గా అయితే నేను ఎలా ఉంటానంటే చాలా మొహమాటస్తురాలనండి. అంటే మెతకతనం ఎక్కువ అనమాట. మా హస్బెండ్ కూడా సేమ్ నాలానే ఉంటారు. అయితే ఇప్పుడు నేను ఇదివరకు ఎవరు ఏమన్నా కూడా నేను తిరిగేసి సమాధానం చెప్పేదాన్ని కాదు, అలా ఊరుకుని ఉండేదాన్ని. వాళ్ళు ఏమన్నా అంటే బాధపడేదాన్ని కానీ అసలు సమాధానం చెప్పేదాన్ని కాదు. కానీ ఈ మధ్యలో ఏం చేస్తున్నానంటే బయటికి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఎవరైనా మన తప్పు లేకుండా మన ఏమన్నా ఒక మాట అన్నారనుకోండి, నేను వెంటనే తిరిగేసి సమాధానం చెప్తున్నాను అనమాట. నువ్వెవడరా నన్ను అంటాకి, నువ్వెవరివి నన్ను అంటానికి అన్నట్టుగా నేను సమాధానం చెప్పేస్తున్నాను. అలాగే ఇంకా ఈ మధ్యలో చాలా కామెంట్స్ వస్తాయన్నమాట. సో వాటికి కూడా నేను కామెంట్స్లోనే గట్టిగా ఇచ్చి పడేస్తున్నానండి. ఇలా నేనేమన్నా తిరిగేసి సమాధానం చెప్తే నీకు యాటిట్యూడ్ ఎక్కువైపోయింది, పొగరు ఎక్కువైపోయింది అనేసి మళ్ళీ వాళ్ళు అలాగా కామెంట్స్ చేస్తూ ఉంటారు. ఇది ఒక ఫ్యాషన్ అయిపోయిందేమో అని అనిపిస్తుంది అనమాట. యాటిట్యూడ్ ఎక్కువైపోయింది నీకు అన్న డైలాగు ఒక ఫ్యాషన్ అయిపోయిందేమో అని అనిపిస్తుందండి. అయితే ఇప్పుడు బయట వ్యక్తులు అనుకోండి, వాళ్ళు ఎవరో మనకు తెలియదు, వాళ్ళు మన చుట్టము ఫ్రెండ్స్ ఇలా ఏమీ కాదు కాబట్టి మనము తిరిగేసి సమాధానం చెప్పేస్తున్నాను నేను, నాకేం భయం వేయట్లేదు. కానీ ఇప్పుడు నా మంచిగా బెస్ట్ ఫ్రెండ్స్ ఉంటారు కదా, చిన్నప్పటి నుంచి చాలా ఇష్టంగా ఉన్న ఫ్రెండ్స్ ఉంటారు కదా, వాళ్ళు, అలాగే మన ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఎవరైనా మన దూర బంధువులు ఎవరైనా కూడా మనకి నచ్చని పని చేసినప్పుడు వాళ్ళని తిరిగి ఇమీడియట్గా ఒక మాట అనడానికి ఆలోచించాల్సి వస్తుందన్నమాట. ఇంకా మళ్ళీ ఒకటే ఆలోచన వస్తుంది, ఏమనంటే అయ్యో వాళ్ళు మన రిలేటివ్స్ కదా, మన ఫ్రెండ్స్ కదా, రేపన్న రోజు మళ్ళీ మనం కలుసుకుంటాము, మాట్లాడతాము, ఇప్పుడు నేను తిరిగేసేసాను అనుకో వాళ్ళు బాధపడతారు కదా అనేసి నేను ఊరుకుంటాను అనమాట. సో ఇలాగా ఊరుకోవడం వల్ల ఏంటంటే వాళ్ళు చేసిన పని నాకు అలా మనసులో అలా ఉండిపోతుందండి. నెక్స్ట్ ఏంటంటే ఒక రకమైన కోపం అన్నది నాకు డెవలప్ అయిపోతుంది. మళ్ళీ ఎక్కువ దేనికి బాధ వస్తుంది అంటే అయ్యో అది ఆ రోజు తను అలా చేసింది కదా, అది నాకు నచ్చలేదు, అది నాకు బాధ కలిగించింది కదా, మరి నేను తిరిగేటప్పుడు సమాధానం చెప్పాల్సింది కదా, ఎందుకు చెప్పలేదు, ఎందుకు ఇంత మెతకగా ఉంటున్నాను అన్నది అదొక బాధలాగా అనిపిస్తుంది అనమాట. ఇప్పుడు మీరు చెప్పండి, ఇప్పుడు మీ ఇంట్లో వాళ్ళు కానీ బయట వాళ్ళు కానీ మిమ్మల్ని ఏదైనా ఒక పనిలో మీకు బాధను కలిగించారనుకోండి, మీరు వెంటనే తిరిగేసి సమాధానం చెప్తారా, పోతే పోయిందిలే అని లైట్గా వదిలేస్తారా అన్నది కామెంట్ చేయండి. ఒకవేళ మీరు తిరిగేసి సమాధానమే చెప్పేవాళ్ళే అయితే ఏమని సమాధానం చెప్తారు అంటే వాళ్ళని నొప్పించకుండా, వాళ్ళ మనసు బాధపడకుండా, వాళ్ళతో ఉన్న మీ రిలేషన్ కట్ అవ్వకుండా ఇలా సమాధానం చెప్తారా, లేదు అంటే కోపం వస్తే వచ్చింది, పోతే పోయింది, నువ్వు ఇలా అన్నావు కదా, నన్ను బాధ పెట్టావు కదా అనేసి గట్టిగా తిరిగే సమాధానం చెప్తారా అన్నది కామెంట్ చేయండి. అండ్ ప్లీజ్ మీరు కనుక మొహమాటస్తులు కాకపోతే ఎప్పటికప్పుడు ఇష్యూని క్లియర్ చేసుకునే మనస్తత్వం మీదైతే ఎలా చేస్తారు అన్నది నాకు కొన్ని సజెషన్స్ ఇవ్వండి. నేను కూడా మారాలి అనుకుంటున్నాను. ఆఫ్టర్నూన్ లంచ్ అయిపోయిన తర్వాత ఇంకా షాను మను ఏమో కింద ఆడుకోవడానికి వెళ్ళిపోయారు. ఇక నేను ఖాళీగా ఉన్నాను అనేసి ఈ అరమరిని మొన్నటి నుంచి సర్దుదాం అనుకుంటున్నానండి. ఇక ఇది సర్దడం అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇవి నేను రెగ్యులర్గా సర్దుతూనే ఉంటానండి. ఇప్పుడు మా టీవీ దగ్గర బల్ల ఉంటుంది కదా, టీపాయ, దాని మీద ఈ కబోర్డ్స్లో ఏదో ఒకటి పెడుతూనే ఉంటారండి. ఎక్కడ వస్తువు అక్కడైతే అలా ఉండదు. మళ్ళీ ఇలా సర్దిన 2-3 రోజులకి మళ్ళీ యథావిధి అయోమయంలాగా నార్మల్గా అయిపోతుంది అనమాట. ఇంకా సరే, ఇంకా ఖాళీగానే ఉన్నాను కదా, ఈ సెల్ఫ్ని నీట్గా సర్దుకుందాము అనేసి ఇంకా వీటిని అయితే సర్దుతున్నాను. అండ్ దీనికి కర్టెన్స్ని పెట్టాను కదండి, పైనేమో నేను డీమార్ట్ నుంచి తెచ్చుకున్న హ్యాంగర్స్ పెట్టాను. అవి ఏమో ఈ పిల్లలు అక్కడ కర్టెన్ పట్టుకుని ఏలాడుతూ ఏలాడుతూ ఆ హ్యాంగర్ ఒకటైతే ఓడగొట్టేశారనమాట. ఇంకా అదొకటి ఏలాడుతుంది. ఇంకా హ్యాంగర్స్ ఉండాలి, అవి ఎక్కడ పెట్టాను అన్న చూడాలన్నా మొత్తం ఇవన్నీ సర్దుకుంటూ వస్తేనే కనిపిస్తుంది. ఇంకా సో నేను ఎలా సర్దుతున్నాను. యాక్చువల్లీ నేను మెయిన్గా శాంసంగ్ ఛార్జర్ ఒకటి మిస్ అయిపోయిందండి, ఎక్కడ పెట్టేసామన్నది కనపట్టలేదు. సో అది ఏమన్నా కనిపిస్తుందేమో అనేసి మొత్తం అన్నీ తీసి వెతికాను, కానీ ఆ శాంసంగ్ ఛార్జర్ కూడా నాకు కనిపించలేదు అనమాట. సో ఇంకా నేను ఇవాళ ఇలాగా ఇవన్నీ సర్దుకుంటున్నాను. మా ఫ్రెండ్ ఒక అమ్మాయి ఫోన్ చేస్తే తనతో అయితే మాట్లాడుతూ ఇవన్నీ నేను సర్దుతున్నాను అనమాట. ఇవన్నీ నేను సర్దుతూ వీడియో అయితే కంప్లీట్గా తీద్దాం అనుకుంటాను కానండి, అస్తమాను పైకెక్కి కిందకెక్కి ట్రైపాడ్ కోసం మళ్ళీ కిందకి దిగి వాటిని అడ్జస్ట్ చేయడము ఇవన్నీ పెద్ద పని అనేసి నేను సరిగ్గా అయితే ఇది ఏమీ షూట్ చేయలేదు. ఇక టైం అయితే 5 o'clock అయిపోయిందండి. మధ్యలో ఈ పని ఆపి నేను షానునేమో క్రికెట్ క్లాస్లో దింపేసి వచ్చేసాను. మను అయితే ఈ లోపల నిద్రపోతుందనమాట. ఇక నేనైతే ఫోన్లో సామాజిక వర్గమన మూవీ సగమే చూశానండి. ఆ మూవీ చూస్తూ నేనైతే ఈ పిల్లల బొమ్మలన్నీ సర్దుతున్నాను. సో ఒక పక్క 2 పనులు అయిపోయినాయి అనమాట. మూవీ చూడడం అయిపోయింది, ఈ పని కూడా చేయడం అయిపోయింది. షానుని మాత్రము మీరు తీసుకొచ్చేసేయండి అనేసి మా హస్బెండ్కి అయితే ఫోన్ చేసి చెప్పాను, ఆయన తీసుకొస్తాను అనేసి అన్నారనమాట. సో ఈరోజైతే చాలా డల్గా అలా అయితే గడిచింది. సో వ్లాగ్ కూడా నేను మంచిగా అయితే షూట్ చేయలేకపోయాను. కొంచెం నేను మళ్ళీ బ్యాక్ అవ్వాలండి, యాక్టివ్ అవ్వాలి, అన్నీ మర్చిపోయి మంచిగా మళ్ళీ వ్లాగ్స్ అయితే బాగా షూట్ చేయాలి. షాను కూడా ఇంకా మళ్ళీ సెకండ్ క్లాస్ స్టార్ట్ అవుతుందంటండి. నిన్న అదే రేపొద్దున్న పేరెంట్ టీచర్ మీటింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత వాళ్ళకి ఏప్రిల్ 1 నుంచి సెకండ్ క్లాస్ స్టార్ట్ అవుతుందంట. మరి ఫుల్ డే స్కూల్ ఉంటుందా హాఫ్ డే స్కూల్ ఉంటుందా అన్నది నాకు తెలియదు, కానీ మనుకైతే ప్రజెంట్ హాఫ్ డే స్కూల్సే. అండ్ ఏప్రిల్ 3 నుంచి అయితే మనుకి ఫైనల్ ఎగ్జామ్ స్టార్ట్ అవుతాయి. ఏప్రిల్ 20 వరకు దానికి ఎగ్జామ్స్ ఉన్నాయన్నమాట. సో ఇంకోండి, ఫైనల్గా నేనైతే అన్ని సెల్ఫ్లని ఇలా సర్దేశాను. ఇప్పుడు చూసారా ఇల్లు ఎలా ఉందని, చాలా దుమ్ము అయితే వచ్చిందండి. అయితే ఇంకా ఇదంతా మాప్ పెట్టే అంత టైం లేదు. సో ఫస్ట్ అయితే ఇల్లు నేను నీట్గా అయితే క్లీన్ చేసుకుంటున్నాను. ఇప్పటికే టైం అయితే 7:30 8 అలా అయిపోతుందండి ఇదంతా క్లీన్ చేసుకునేసరికి. ఇంకా నేను ఏం చేశానంటే రేపొద్దున్న మాపింగ్ పెట్టుకుందాంలే అనేసి ఫస్ట్ అయితే మేము డిన్నర్స్ అయితే కంప్లీట్ చేసేసాము. డిన్నర్స్ చేయడం కంప్లీట్ అయిన తర్వాత ఇంకా మేము షాను మనుని ప్రతిరోజు ఒక 2 అవర్స్ చాలా ప్రొడక్టివ్గా ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా చదివించాలి అని అనుకుంటున్నాను. కానీ నేను ఏంటోనండి అస్సలు కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నాను పిల్లల్ని చదివించే విషయంలోని. సో ఇంక అందుకనేసి ఏదో జస్ట్ అలా మనుకి హోంవర్క్స్ వరకు చేపిస్తున్నాను, ఎగ్జామ్స్ ఉన్నాయి కదా అనేసి. ఇంకా నేను మంచిగా ఒక టైం టేబుల్ అయితే ప్రిపేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. దాన్ని ప్రిపేర్ చేసుకుని దాన్ని బట్టి అయితే పిల్లల్ని అయితే ఇంకా చదివించాలి. ఇంకోటి మేమైతే ఇల్లు శుభ్రం చేసేసుకుని నేను డిన్నర్ కూడా చేసేసాము. ఇంకైతే ఇప్పుడు నేను షాను మనుని ఇద్దరిని చదివిస్తున్నాను. మా షానుకి ఏమి హోంవర్క్స్ అవి ఏమీ లేవు కాబట్టి దానికి చేత డైరీ రాయిపించేసి కొన్ని స్టోరీస్ అవి అలాగా చదివించాను అనమాట. ఇంకా మా మను అయితే మాత్రము హోంవర్క్స్ చేయడానికి ఎంత టైం పడుతుందో, మా మను అస్సలు తెలుగు రాయలేకపోతుందండి. తెలుగు అస్తమాను తప్పులు రాసేస్తుంది. ఆ తెలుగు హోంవర్క్ దగ్గరే చాలా టైం పట్టేస్తుంది. ఇక ఆ హోంవర్క్స్ కంప్లీట్ అవుతాకే దాంతోపాటు నాకు ఒక 2 అవర్స్ టైం పట్టేస్తుంది. అస్సలు డైరీయే రాయట్లేదండి మా మను. మా షాను ఏమో ఎప్పుడప్పుడు పెండింగ్ లేకుండా రాసుకుంటుందా, మా మను ఏమో 4 రోజులకు ఒకసారి 5 రోజులకు ఒకసారి అలా రాస్తుంది అనమాట. ఇంకా మనుకి హోంవర్క్స్ మీరు చేయించండి, షాను నేను చదివించుకుంటానంటే మనుకేమో మా హస్బెండ్ మ్యాథ్స్ హోంవర్క్స్ చేపిస్తున్నారు, షాను చేత అయితే నేను చదివిస్తున్నాను. ఇదే ఈ స్టోరీ బుక్స్ చెప్పాను కదండి, వాజ్వాల్ బుక్స్ తీసుకున్నానని. సో ఇందులో అయితే I am a monkey గురించి అయితే మా షాను చదువుతుంది. చదువుతూ ఇందులో అయితే మంకీ నేను ఆస్ట్రోనట్ని, నేను స్పేస్ పైకి వెళ్ళిపోతాను అని ఇలా చెప్తే నేను కూడా ఆస్ట్రోనట్ని, నేను వెళ్ళిపోతాను కొన్ని రోజులకి స్పేస్ దగ్గరికి వెళ్తాను, చందమామ ఎక్కుతాను అని ఇలా చెప్తుంది అనమాట. ఇంక ఇదిగోండి, ఇంకా ఫైనల్గా అన్ని పనులు అయిన తర్వాత అమ్మతో ఫోన్ మాట్లాడుతూ నేనైతే పప్పు రుబ్బుకుంటున్నాను. రేపు పొద్దున్న అయితే ఇడ్లీలు వేద్దామనేసి అనుకుంటున్నాను. సో ఇడ్లీకి అయితే నేను మినపప్పు రుబ్బుతున్నాను. ఇది వరకట్లాగా విజయలక్ష్మి డీర్ మినపగుళ్ళు అంత బాగా ఏమీ ఉరుమవట్లేదండి, చాలా తక్కువ ఉరుమవుతుంది. రవ్వ కూడా ఎక్కువ ఏమీ కలవట్లేదు. అండ్ ఈరోజు వ్లాగ్ మీకు చాలా బోరింగ్ అనిపించి ఉంటుంది కదా, నాకు అలాగే ఉందండి, మనసు బాగాలేదు.